హాయ్ ఫ్రెండ్స్, మేము జామకాయల బండి అమ్ముతామని చెప్పినాం కదా, ఇక బండి కాడ పిల్లలు రోజు స్కూల్ నుంచి ఈడికే వస్తారు. ఎందుకంటే వాళ్ళకి టిఫిన్ పెడితే వాళ్ళు అన్నం తినరు. సో దగ్గర ఉంటుంది రోడ్డు మీదకి, అందుకే ఈడికే రమ్మంటే ఈయనే తినబెడతారు రోజు రోడ్డు మీదనే. ఇగో అందరు అంటారు ఏందిరా గీడ తినబెడతావు గీడ తినబెడతావు అని, కానీ ఏం చేస్తాం, కష్టం వస్తుంది. ఇంటికాడ తినబెడతాను, నేను ఇంటికాడ ఉన్నా, స్కూల్ కాడికి పోతున్నందుకు నాకు టైం ఉండదు. సో అందుకే రోడ్డు మీదనే తినబెడతాను, తప్పదు కదా. అయితే మా పాప గావరం ఎక్కువ, రోజు అలా డాడీ వచ్చి తినబెట్టాలి. ఇగో తినిపిస్తుండు. ఇక ఆయన లేని రోజు అయితే నాకు చుక్కలే చూపిస్తుంది. డాడీకి ఫోన్ చేయి, డాడీని రమ్మను, మొత్తం డాడీ అన్నీ వేయాలి అంటది. ఇక నన్ను మొత్తం కష్టపెట్టడానికే పుట్టింది అనుకో రాదు. ఇక ఇదంతా స్టైల్, హెయిర్ స్టైల్ అంట, డీజే టిల్లు అట అలా డాడీ అంటాడు. ఇక ఆమె అయితే ఓ ఇక మురిసిపోతుంది, డీజే టిల్లు హెయిర్ స్టైల్ చిప్పు ఇంటికి వెళ్దాను అని నేనంట. ఓకే, మా ఛానల్కి కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ తెలంగాణ పిల్ల ఛానల్కి మీ సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకే, ఏం కొనియాలి, ఏం కొనుక్కో? ఏమో అది ఉన్నది, నేను కొనుక్కున్న చార్మినార్ కాడ సగరం అంట, నేను కొనుక్కున్నా మమ్మీ. ఓ చిన్నవి ఉన్నాయా? చిన్నవి ఇవి కాదు, ఇంకా చిన్నవి ఉంటాయి కదా, లేవా? ఉన్నాయా? సగరం అమ్మ వచ్చినాయి, కావాలంట ఆమెకు, చూద్దాం చిన్నవి ఉన్నాయేమో.
వదిన ఎప్పుడు పిలిచారు వదిన?
మరి ఏం చేస్తాం, మనం పైకి రావాలంటే తప్పదు ఇక. రీల్స్ అయినా అంటుండ అన్న. ఓకే, ఇది వీడియో, యూట్యూబ్ వీడియో. మా జామకాయలు చూడండి మీరు, మేమే కొనుక్కొచ్చినాం తోటకు పోయి, బాగుంటాయి, టేస్ట్ కూడా ఉంటాయి. ఏమా ఇంకా తినబెడుతుండే అమ్మా నీ గావరము. గావరాల బిడ్డకు ఒక లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోండి. పొట్టి తొర్రి పండుకు ఒక లైక్ వేసుకోండి. నేను కొనుక్కున్న butterflies red colour, okay nail art కూడా ఉంది. అగో వెనకాల మాకుంది. Okay bye friends, bye చెప్పే. బాయ్.